హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి రథసప్తమి రోజు వీడియో అండి. ఇంక నేనైతే ఆ రోజు పూజ చేసుకుంటూ ఈ వీడియోనైతే మీ అందరితో షేర్ చేసుకున్నానండి. ఇంక పొద్దున్నే లేచి ఇంక గుమ్మం తుడుచుకొని చక్కగా రథం ముగ్గు అయితే పెట్టేసుకున్నాను అనమాట. నాకు తెలిసిన పూజ నేను నాకు తెలిసినట్టే చేసుకుంటానండి. తెలియంది ఏది చేయను అనమాట. తెలిసిన వరకు చేసుకుంటాను. నార్మల్గా మామూలుగా పన్ చిక్కుడు రథం వేయడము అలాంటివి అయితే ఏమీ చేయమండి, మాకు అలవాట్లేదనమాట. మామూలుగా దేవుడి దగ్గర పూజ చేసుకుంటాను. గుమ్మం ముందైతే చక్కగా రథం ముగ్గు అయితే పెట్టుకుంటానండి. గుమ్మాన్ని అయితే అలంకరించుకుంటానమాట. ఇంక ఇలాగైతే రథం వేసుకొని కడ్డీలు ధూపం చూపించుకొని నమస్కారం అయితే చేసుకుంటాను. ఇంక ఇలాగైతే చక్కగా చుక్కలతోటే రథం అయితే వేసేసుకున్నానండి. ఆ రోజు రథసప్తమి రోజు ఆకాశంలో నక్షత్రాలన్నీ రథంగా మారి ఇంక సూర్యభగవానుడైతే మనకి దర్శనానికైతే వచ్చేస్తాడు కదండి. మనం కూడా ఆహ్వానం పలకాలి కదా, అందుకేనమాట ఇంక ఇలాగా రథం అయితే వేసేసాను. చిన్నదే వేసానండి, మరీ పెద్దది వేసేసిన గుమ్మంలో తొక్కుతూ ఉంటాం కదని చెప్పి అలా వేయకుండా చిన్నదిగా ఉండేటట్టు వేసి అటు ఇటు గ్యాప్ అయితే ఇచ్చేసాను. ఇంక ఇలాగైతే పసుపు కుంకుమ పెట్టేసుకొని ఇంకా పూలతోటి అయితే అలంకరించేసుకుంటున్నాను. ఆ రోజైతే మటుకు ఇంకా గుళ్ళో మాలిచ్చారని తీసుకొచ్చారండి. ఇంకా అదైతే గుమ్మానికైతే వేసేసుకున్నాను అనమాట. కలగా అయిపోయింది గుమ్మం అయితేను. ఎప్పుడైనా కూడా పండగలప్పుడు గురువారాలు శుక్రవారాలు అలాంటప్పుడైతే ఇంటి ముందు గుమ్మం అయితే ఇలాగే ఉంటుందండి. కలకల్లాడుతూ చక్కగా ముగ్గు పెట్టేసుకొని ఇలా ఉంటుందన్నమాట. నా రథం ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా దేవుడి దగ్గర అయితే ఇంక ఇలాగైతే దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. ఇంక దేవుడికి పూలు అన్నీ ముందే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా కొబ్బరికాయ కొట్టేసుకొని దండం పెట్టేసుకుంటానండి. ఇలాగా సింపుల్గా పూజ అనేది చేసేసుకుంటానమాట. ఆ రోజు అది కాక సప్తమి కూడా ఉంది కదండి. సప్తమితో పాటు షష్ఠి కూడా ఉందన్నమాట. ఆ రోజైతే సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అయితే చాలా మంచిదండి. ఇంక నేను ఉదయాన్నే వెళ్ళాలంటే గుడికి, ఇంక ఇంట్లో పని, ఇంక మా వాడికి లంచ్ బాక్స్ అవన్నీ పెట్టేయాలి కాబట్టి ఇంక మా వారి డ్యూటీ నుంచి రాగానే ఇంక దేవుడి దగ్గర దండం పెట్టేసుకుని ఇంకొంచెం కాఫీ కలిపిమన్నారనమాట. ఇంక గుడికి వెళ్ళేసి వస్తానని చెప్పి ఇంక నేనైతే కాఫీ అయితే కలిపేస్తున్నానండి. ఈ మధ్య కాలంలో కాఫీలు టీలు తాగడం మానేశానని చెప్పాను కదా, నిజమేనండోయ్. నిజంగానే ఇవేమీ తాగట్లేదనమాట. ఎన్ని రోజులు కఠినంగా ఉంటాను అని అనుకొని ఉన్నానన్నమాట. వీటి వల్లే కొంచెం హీట్ అనేది ఎక్కువైపోతుందండి. అందుకని చెప్పి మానేశానమాట. ఇలా చూసినప్పుడు మాత్రం మనసు లాగిద్ది, తాగేయాలనిపిస్తుంది. ఇంక నేనైతే మటుకు కంట్రోల్ చేసుకొని ఇంక మా వారికి ఇచ్చేస్తే మా వారైతే గుడికైతే వెళ్ళారనమాట. ఇంక నేను పూజ అయింది కదండి, ఇంక టిఫిన్ తినేసి ఇంక నేనైతే వంట అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా అరటికాయ ఒకటే ఉంది, బనానా రైస్లా కావాలన్నాడు మావాడు. వాడి కోసం అది చేసేసి మేమైతే క్యాప్సికమ్ కర్రీ చేసుకుందాం అని చెప్పి క్యాప్సికమ్ కర్రీ చేస్తాం. క్యాప్సికమ్ కూర వండుకున్నా బాగుంటుందండి, ఫ్రై చేసుకున్నా బాగుంటుంది, ఎలాగైనా బాగుంటుంది అనమాట. ఒక్కొక్కసారి మ్యాగీ ఉంటుంది కదండి, ఈ ఇప్పి నూడిల్స్ అంటారు, మ్యాగీ అంటారు కదా, అదైతే మటుకు క్యాప్సికం, క్యారెట్ ఇవన్నీ సన్నగా తరుక్కొని ఇంకా నూడిల్స్ బండోళ్ళు వేస్తారు చూడండి, అలా అయితే చేసేసి కొంచెం కారపొడి, ఉప్పు, దాంట్లో ఇచ్చే పొడి వేసి ఇచ్చామంటే పిల్లలు ఇష్టంగా తింటారు. బయట నూడిల్స్ కొని ఇవ్వడం కన్నా ఇలా ఇంట్లోనే ఏదో ఒకటి వాళ్ళకి ఆ ఫ్లేవర్తో ఉండేటట్టు చేసి ఇచ్చామంటే చక్కగా తింటారు కదండి. నేనైతే అలాగే చేయిస్తానన్నమాట మా వాడికి. సాసులు అలాంటివి అయితే ఏమీ వేయనండి, మామూలుగా ఇంట్లో వాటితోనే చేస్తానన్నమాట. ఉప్పు కారం వేసేసి. సాసులను అడిగాడు అనుకోండి, ఆ సాసులు తినకూడదు, అవి తింటే బాగోదని చెప్పి ఏదో ఒకటి చెప్పేస్తానన్నమాట. ఇంకా సరేనని చెప్పి ఇంకా మామూలుగానే తినేస్తాడండి. అది కూడా నెలలో రెండు సార్లు మూడు సార్లు చేయిస్తాను. అది కూడా ఎక్కువ తినడం మంచిది కాదు. ఈ మధ్య గోధుమ పిండితోటే వచ్చినవి వస్తున్నాయండి, అవి ఏమీ కాదనమాట. అవి అయితే తెచ్చుకొని మంచిగా చేసేసుకోవచ్చు. ఇంక నేనైతే మటుకు అన్నం అయితే వంచేసుకున్నానండి. ఫస్ట్ అన్నం వంచి పక్కన పెట్టానంటే ఇంక ఇవాళ అయితే బనానా రైస్ చేయాలని చెప్పాను కదా, అందుకోసం ముందే అన్నం చేసి పెట్టానంటే ఈ రైస్ చేసేటప్పుడు కొంచెం తడిగా లేకుండా ఉంటే పొడి పొడిగా వస్తుందని చెప్పి అన్నము ఇంక అదైతే పెట్టేశాను. ఇంక మా వారు గుడి నుంచి వచ్చే లోపల ఇంక టైం అయ్యిద్ది అన్నట్టు ఇంక నేను ముందే చేసి ఇంక బాక్స్ అయితే ఇచ్చేసి వస్తాను. ఒక్కరోజు ఇంటి దగ్గర ఉంటారు కదా, అలాంటప్పుడు ఆయనే తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చేస్తాడనమాట లంచ్ బాక్స్ అనేది. ఇంక నేనైతే ఈ కూర అయితే టమాటా ఎర్రగడ్డ మంచిగా వాడ్చుకొని ఈ క్యాప్సికం వేసేసుకొని చక్కగా మనం ఉప్పు కారం మనం ఎంత స్పైసీ కావాలో అంత విధంగా వేసుకున్నామంటే కూరలో ఆ స్మెల్ అనేది లేకుండా బాగుంటుందండి. కొంచెము కొంతమందికి ఆ స్మెల్ అనేది నచ్చదు కూరగాయలు. అలాంటప్పుడు దానికి ఆపోజిట్ ఏదైనా ఉండేది మార్గం చూసుకొని అది వేసుకొని ఆ కూరగాయని తినడం అలవాటు చేసుకున్నామంటే ప్రతి ఒక్క కూరగాయని మనం తిన్నట్టు దాంట్లో ఉండే విటమిన్స్ ఏదో అంటారు కదండి, అవి అయితే పుష్కలంగా లభిస్తాయని అయితే నేను అనుకుంటానన్నమాట. అన్నీ కలిపి మూత అయితే పెట్టేస్తానండి. సిమ్లో పెట్టేసి చక్కగా మగ్గిచ్చేస్తానమాట. ఎండలు అనేటివి మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయండి. ఇంకా ఈ రోజు నుంచి ఇంకా మొదలన్నమాట. ఇంకా అందుకని చెప్పి నేను చెమ్ముతో నీళ్లు పక్కన పెట్టుకుంటానండి వంట చేసేటప్పుడు. ఇంకా చక్కగా అటు ఇటు వంట చేస్తూ తిరుగుతూ ఆ చెమ్ము అయితే ఖాళీ చేస్తూ ఉంటానన్నమాట. ఇంక మా వారైతే గుడి నుంచి అయితే వచ్చేసారండి. వస్తూ వస్తూ చెప్పాను కదా సుబ్రహ్మణ్య స్వామిది దర్శనం చేసుకోవడానికి వెళ్ళారని చెప్పి, కనకదుర్గమ్మ గుడిలోనేనండి. ఇంకా అక్కడైతే ప్రసాదం అయితే తీసుకొచ్చారు. మొన్న వసంత పంచమి రోజు అమ్మవారి గుళ్ళో పూజ అయితే జరిగిద్దండి. ఆ రోజు అమ్మవారి ప్రసాదంగా రక్ష, పెన్నులు, ఇంకా కుంకుమ అవన్నీ ఇస్తారు. అక్కడ అండే అన్నయ్య అయితే తీసి పెట్టారనమాట. ఇంకా అవన్నీ కూడాను ఇంకా అవి అయితే ఇంటికి తీసుకొచ్చారనమాట. ఇవ్వంగా నేను ఇంకా నాకు అవి చూడంగానే చాలా హ్యాపీగా అనిపించిందండి. అమ్మవారి రక్ష అవన్నీ కూడా పెన్ అనేది దొరకడం చాలా కష్టం అండి. మావాడి పేరు మీద అవి రావడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మావాడికి లాస్ట్ టైం కూడా అలాగేనమాట, వేరే వాళ్ళ ద్వారా వచ్చింది. మా వారికి మొన్ననేనండి గుళ్ళో డ్యూటీ అనేది ఈ దిగేశారనమాట.
రెండు నెలల వరకే ఉంటుంది గుళ్ళో డ్యూటీ. తర్వాత అయితే మళ్ళీ బ్యాంక్స్కి వచ్చేస్తారనమాట. ఇంకా ఆ రోజైతే అనుకున్నాము, ఆ రోజు దాకా ఉంటే బాగుండు. మా వాడికి పెన్ అవి కొంచెం సెంటిమెంట్ అనమాట. అమ్మవారి దగ్గర వచ్చిందంటే ఫుల్ హ్యాపీ. ఎఫ్ఏ త్రీ టయానికి వస్తాయండి. లాస్ట్ టైం కూడా అంతేనమాట, రాదేమో అని అనుకుంటా ఉన్నాము. నెక్స్ట్ డే బుధవారం ఎగ్జామ్ అయితే ముందు మంగళవారం రోజే వచ్చేసాయి పెన్నులు అయితేను. ఫుల్ హ్యాపీ. మా వాడు సాయంత్రం రాగానే హ్యాపీగా ఫీల్ అయిపోయాడు అనమాట. ఇంక ఇలాగైతే దేవుడి దగ్గర ఆశీర్వాదం అయితే దొరికిందనిపించిందండి అమ్మవారిది. ఇంక నేనైతే బనానా రైస్ అని చెప్పాను కదండి. నీట్గా బనానా తొక్కు తీసేసుకొని వాటినైతే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసేసి మంచిగా ఫ్రై చేసేసాను అనమాట. ఫ్రై చేసిన తర్వాత ఇంక ఇలాగా లాస్ట్లో అన్నం వేసేసి ఉప్పు కారం కొంచెం చికెన్ మసాలా, బిర్యానీ మసాలా ఇవి వేసేసి కొంచెం అంటే కొంచెమేనండి, ఆ వాసన కోసం అనమాట. మరీ ఎక్కువ వేసినా కూడా ఆ ఘాటు తినలేరు. కొంచెం వాసన కోసం వేసేసి కరివేపాకు వేసేసి మంచిగా హై ఫ్లేమ్లో పెట్టేసి మంట బాగా వాడిచినామంటే చక్కగా బనానా రైస్ అయితే రెడీ అయిపోయిద్దండి. ఇలా చేసి పెడితే చక్కగా తింటాడనమాట. ఇంకా అందుకోసమే వాడు అడిగింది అప్పుడప్పుడు క్యారెట్ రైసు, బనానా రైసు ఇలాంటివి పంపిస్తాను. మధ్యలో కొన్ని నాకు వచ్చినట్టు నేను చేసి పంపిస్తాను అనమాట. ఇంక ఇలాగైతే హై ఫ్లేమ్లో పెట్టి చేసామంటే అడుగంటకుండా మనకి అన్నానికి ఉప్పు కారం ఈ మసాలా అన్నీ పట్టి ఈ అరటికాయ ముక్కలకు కూడా మంచిగా కారం అన్నీ పడతాయన్నమాట. మనం లాస్ట్లో కరివేపాకు వేసామనుకోండి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మనం కూరలో కరివేపాకు వేస్తాము, తీసి పక్కన పెట్టేస్తాము. ఆ కరివేపాకు తినడం వల్ల చాలా మంచిది కదండి. ఈ మధ్య అయితే జుట్టు ఊడిపోవడంలో నెంబర్ వన్ అయిపోతున్నారు అందరం కూడాను. అందుకని చెప్పి కొంచెం కరివేపాకుని ఉన్న అన్నంలో పెట్టుకొని తినేస్తే అది పెద్ద చేదేమి ఉండదండి, వగరు ఉండదు. కాకపోతే తినాలనే మనసు మనకి రావాలన్నమాట. ఇంక లాస్ట్లో ఉప్పు కారం ఎలా ఉందో చూసేసి పెట్టేస్తాను. కరెక్ట్గా సరిపోయిద్దండి. అదేంటో కానీ ఒక్కసారే వేస్తాను, మళ్ళీ మళ్ళీ చూసుకుంటూ వేసుకుంటూ ఇలా అయితే అసలు చేయను అనమాట. ఒకసారే వేస్తాను, చక్కగా సరిపోయిద్ది. ఇంకా చక్కగా మా వాడికైతే బాక్స్ అయితే పెట్టేసి ఇచ్చేసి వస్తానన్నమాట. ఇలాగైతే సింపుల్గా అయితే కూర అయితే చేసేసి ఇలాగ మా వాడికి నచ్చిన ఇదైతే చేసేసానండి బనానా రైస్ అనేది. ఇంకా చక్కగా పెట్టేసి వస్తానన్నమాట. ఏదైనా కూడానండి సంతోషంగా హ్యాపీగా వండితే అది తినే వాళ్ళకి కడుపు నిండిద్ది అని అంటారు. మొహం వార్చుకొని ఏదో చేస్తున్నాంలే అన్నట్టు చేస్తే అది కడుపుకు కూడా పట్టదండి, అది ఎవరికైనా కూడాను. నాకు అదే అనిపిస్తుంది. హ్యాపీగా తినాలి, ఇది పూర్తిగా ఖాళీ అవ్వాలి అని నిండు మనసుతో చేస్తే అది చక్కగా కుదిరిద్దండి ఆ వంట ఏదైనా కూడాను.
ఇలాగైతే వేడి వేడిగా ఉన్నా పర్లేదండి, ఎందుకంటే నేను స్టీల్ బాక్స్లో పెడుతున్నాను కదా, ఎలాంటి భయము లేదు, హ్యాపీగా పెట్టేసేయచ్చు అని చెప్పి నేను ఈ స్టీల్ బాక్స్ అయితే తీసుకున్నాను అనమాట. టిఫిన్కి కూడా స్టీల్ బాక్సే తీసుకున్నానండి. ఒక్కోసారి మార్నింగ్ టైంలో టిఫిన్ అనేది సరిగా తినడనమాట, ఇంకా ఒంటి గంట వరకు ఎలా ఉంటాడని చెప్పి ఇంకా బ్రేక్ టైంలో తింటాడు కదా అని ఇంకా టిఫిన్ కూడా ఒక స్టీల్ బాక్స్ తెచ్చి పెట్టేసి ఒక ఇడ్లీయో రెండు ఇడ్లీయో ఏదో ఒకటి ఆ రోజు చేసింది బాక్స్ అయితే పెట్టేసి పంపించేస్తాను. ఇలాగైతే లంచ్ బాక్స్ కూడా పెట్టేశానండి. ఇంక పనంతా అయింది కదా, ఇంకా మా వాడి క్యారేజ్ ఇచ్చొచ్చేసి ఇంకా జుట్టు జడ వేసుకొని ఇంకా అన్నం అయితే తినేస్తానమాట. అప్పటి వరకు ఖాళీ ఉండదండి, అందుకే అలా ఉండిపోతాను. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్.